హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈరోజు 5వ రోజు కదా, చాలా బాగా చేసుకుంటూ ఉంటారు కదండి నవరాత్రులు. కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా నియమ నిష్టలతో చేస్తారు కదా పూజ. నవరాత్రులు దుర్గామాతని అంటే దుర్గాదేవిని అనేక విధాలుగా అలంకరిస్తూ ఉంటారు. చాలా అందంగా ఉంటారండి అమ్మవారు. చూస్తుంటే రెండు కళ్ళు చాలు అన్నట్టుగా ఉంటుంది కదా. ప్రతి ఒక్క ఊర్లో కూడా నవరాత్రులు చాలా బాగా చేస్తారండి. మా రేణిగుంటలో కూడా చాలా బాగా చేస్తున్నారు నవరాత్రులు. చెప్పాను కదా, ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అలంకరణ చేస్తూ ఉంటారు అని. చాలా చాలా భక్తి శ్రద్ధలుగా అందరూ భక్తులు వెళ్ళి చూసొస్తున్నారండి. నాకు టైం ఉన్నప్పుడు వెళ్తున్నాను, కొంచెం నడవగలిగినప్పుడు వెళ్ళొస్తున్నాను. ఇదిగోండి గార్డెన్ వర్క్ నిన్న చూపెట్టాను కదా, అది కొంచెం ఉందండి. అది దారాలంతా ఇలా కడుతున్నానండి. కొమ్మలంతా కూడా అలాగా విచ్చుకుపోయినట్టుగా అటు ఇటు పడిపోతున్నాయండి. నీట్గా కడితే చూడడానికి బాగుంటుంది కదా అని ఇది నా అభిప్రాయం అండి. కొమ్మలంతా అలాగుంటే నాకు నచ్చదు, అందుకని దారాలు తీసుకొచ్చుకొని ఇలాగా కట్టి మొత్తం పొడవుగా తయారు చేస్తానండి కొమ్మలు చెట్లన్నీ కూడా. ఈ మధ్య ఓపిక లేక ఎండలు ఎక్కువై పైకి రావట్లేదు, కానీ చాలా శ్రద్ధగా చేస్తానండి. గార్డెన్ వర్క్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. మీలో ఎవరైనా గార్డెన్ వర్క్ నచ్చిన వాళ్ళు ఉన్నారా? ఇదిగోండి ఈ దారాలన్నీ వాటి కోసమేనండి. సిజర్ తెచ్చి పెట్టుకున్నానా, అవసరమైనప్పుడు కట్ చేస్తూ కడుతూ ఉన్నాను. ఇదిగోండి ఇదైతే పారిజాతం మొక్క అండి. ఇటుపక్క పుదీనా, ఇటుపక్క చామంతి మొక్కలు, టర్టిల్ వైన్, టర్టిన్ కాదు టర్టిల్ వైన్. ఈ మొక్కలన్నీ కనిపిస్తున్నాయి కదండి. మన పారిజాతం మొక్క అయితే బాగా కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చేస్తున్నాయండి. చాలా బాగా పూస్తున్నాయి. ఒక 6-7 పూలు పూస్తున్నాయండి. అవే నాకు ఎన్నో ఒక బుట్టెడు పూలు అయినట్టు అనుభూతి అవుతుంది. చాలా సంతోషం అండి నాకు ఆ మొక్కలు కానీ పారిజాతం మొక్కలు పూలు పూసాయంటే అవి చేతిలోకి తీసుకొని తదేకంగా చూసుకుంటూ ఉంటాను. ఇది నిజమేనా కళ నిజమా అని నాకు ప్రతిసారి పూలు పూసినప్పుడంతా ఆశ్చర్యమే. ఎందుకంటే నాకైతే పారిజాతం మొక్క చాలా ఇష్టం అని చెప్పాను కదండి, చిన్నప్పటి నుంచి ఇష్టం అని చెప్పాను కదా. అదండి ఇప్పుడు నేనే తొట్టిలో పెట్టి ఆ మొక్కని పూలు పూయిస్తున్నానంటే నాకు చాలా చాలా హ్యాపీ అండి. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ అంటే ఈరోజు, నిన్న మొన్న చేసిందండి అది గార్డెన్ వర్క్. ఈరోజు మండే కదా, మండేకే మళ్ళా రొటీన్ అండి, డ్యూటీ పడింది మళ్ళా మనకు అన్నీ చేసుకోవాలి కదండి. ఇదిగోండి రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, అటుపక్క చిక్కుడుకాయలు ఫ్రై చేస్తున్నానండి. ఇదంతా వెన్నండి, వారం 10 రోజులు వెన్న తీసి బాక్స్లో వేసి మరి ఫ్రిడ్జ్లో పెట్టి పెడతానండి. ఆ వెన్నంతా ఇప్పుడు వేడి చేసి తోడు పెట్టేసామనుకోండి, తోడు పెట్టి సాయంకాలం వరకు బయట ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెడతానండి. దాని తర్వాత తీసి మరుసటి రోజు మిక్సీకి వేసి బాగా కొద్దిగా వాటర్ వేసి మిక్సీకి వేసామనుకోండి, ఒక 6-7 రౌండ్లు తిరిగాయంటే వెన్న బాగా వస్తుందండి. అలాగే చేస్తూ ఉంటాను నేను. మీరు ఎలాగ చేస్తారు? మజ్జిగ చిలుకుతారా? కొంతమంది మా అత్తయ్య అయితే చిలికేవారని చెప్పాను కదండి. నాకైతే అంత ఓపిక లేదు బాబు, ఏదో ఒకటి నాకు తెలిసినట్టు చేద్దాంలే అని చేస్తున్నాను. ఇదిగోండి పోపు అయితే పెట్టేశాను. ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు కొద్దిగా జీలకర్ర వేసానండి. అది వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసేయడమేనండి. చాలా టేస్ట్గా యమ్మీ యమ్మీగా వస్తుందండి. మీరు ఉడకబెట్టి చేసేవాళ్ళైతే ఒకసారి ఇలాగ చేయండి. సిమ్లో పెట్టి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసామనుకోండి, అలాగ ఉడికిపోతుంది. త్వరగా ఉడికిపోతాయండి చిక్కుడుకాయలు. అందులో విటమిన్స్ కూడా నీళ్ళు పోసి ఉడకబెట్టామనుకోండి, ఆ విటమిన్స్ కూడా గాలి రూపంలో అంటే ఆవిరి రూపంలో వెళ్ళిపోతూ ఉంటాయి కదా. నేనైతే ఇలాగే చేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వాటర్ వెళ్ళిపోవు కాబట్టి అందులో విటమిన్స్ అన్నీ అలాగే ఉంటాయి. ఇదిగోండి మీగడ ఒక వారం రోజులకి ఈ మధ్య పాలు పాకెట్లు తెచ్చేస్తున్నారండి మా వారు. పనోళ్ళు వస్తున్నారు కదా, అంటే పైన షోకేసులు అవి పెండింగ్ ఇవన్నీ పూర్తి చేపిస్తున్నారండి. ఆ మధ్య అంతా చేశారు. ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చారు. మళ్ళా వారం తర్వాత వేరే వాళ్ళు వచ్చారండి ఆ వర్క్ చేయడానికి. సారీ, గొంతు కొంచెం ఇబ్బందిగా ఉందండి, లైవ్ చేసి వచ్చాను. త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉందండి, కోల్డ్ చేసింది కదా, దానివల్ల ఎక్కువసేపు మాట్లాడను కూడా మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే ఎక్కువగా మాట్లాడడం వల్ల త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతుంది. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ లైవ్లో మాట్లాడుతుంటే ఇంకా ఉంటున్నారు. అంటే మెంబర్స్ తగ్గిపోయినా కానీ ఉన్న మెంబర్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారండి. ఉన్నా నేను వాళ్ళ గురించి నేను హ్యాపీగా ఉన్నా, వాళ్ళు కాదు, ఓకేనా? వాళ్ళు ఉన్నారో లేదో వాళ్ళ ఆంతరంగానికి తెలియాలి. నాకైతే పిల్లల్ని చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. చాలామంది మిస్ అవుతున్నారు, లైవ్లో వచ్చే వాళ్ళే రావట్లేదు. కానీ వచ్చిన వాళ్ళతో హ్యాపీ అండి. రాని వాళ్ళ గురించి ఆలోచించడం అమ్మ నైజమే కదా, లేని వాళ్ళ గురించి ఆలోచించడం అమ్మ నైజమే. కాకపోతే ఉన్న వాళ్ళని సంతృప్తిపరచాలి కాబట్టి మాట్లాడుతున్నానండి. త్రోట్ ఇన్ఫెక్షన్ ఈరోజు లైవ్ మార్నింగ్ లైవే పెట్టకూడదు అనుకున్నాను, కానీ మళ్ళా మనసు లాగేస్తుంది. 11 o'clock live పెట్టాను. అదిగోండి ఉప్పు పసుపు వేసేసానండి, మూత పెట్టేశాను. అంతేనండి. అది అప్పుడప్పుడు ఒక 2-3 సార్లు కలిపామనుకోండి ఉడికిపోతుంది. ఫ్రైకి మరి శనక్కాయల పొడి కొద్దిగా మళ్ళా సాల్ట్ కారం వేసి చల్లేసామంటే సూపర్గా వస్తుందండి ఫ్రై.
కాకపోతే వెల్లుల్లి వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, నేను వాడను కదా. మా అమ్మాయి వస్తే వీళ్ళు మాత్రమే తినే కూరలలో వెల్లుల్లి వేస్తానండి. నేను తినే కూరగాయలు అంటే వెజిటబుల్స్లో వెల్లుల్లి వేయను. మళ్ళీ రెండు రకాలుగా ఎక్కడ చేసేదండి నేను, నాకు అస్సలు ఓపిక ఉండదు. సపరేట్గా తీసుకొని మళ్ళీ కావాలంటే ఆయిల్లో ఫ్రై చేసి అందులో కలుపుతాను. మా వారు చూడండి ఏదో ప్రశ్నలు వేస్తూనే ఉంటారండి. నేనేమో మెడిటేషన్ క్లాసెస్ ఆలోచిస్తూ వింటూ నేను ఇక్కడ వంట చేస్తూ ఉంటాను. అది మనశ్శాంతిగా కూడా విననివ్వరండి. చిన్నపిల్లల్లాగా ప్రశ్నలు వేస్తూనే ఉంటారు, ఏదో ఒక ప్రశ్న. మరి ఆ ప్రశ్నలు చెప్పాల్సిందే సమాధానం, లేదంటే ఇంకా అడుగుతూనే ఉంటారు వచ్చి. చిన్నపిల్లలాగా తయారయ్యారండి. ఇంట్లో ఏమన్నా అన్నామంటే ఇంకా కోపం ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని సైలెంట్గా ఏంటి మాట్లాడుతున్నావు, పైన ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ పోతుంది, నాకు వినపడట్లేదు అని చెప్తున్నాను. అదేనండి మా ఇద్దరి సమస్య, ఇంకేం ఉండదు. చిన్న చిన్న వాటికే, పెద్ద వాటికైతే ఏమీ ఉండదండి. ఓకే ఓకే అనుకొని చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం ఇద్దరము. చిన్నపిల్లలాగా మేమిద్దరం గొడవలు పడుతుంటే పిల్లలు గమ్ముగా ఉండండి అని వాళ్ళు మమ్మల్ని సరిచేస్తూ ఉంటారు. నేను నవ్వుకుంటూ ఉంటాను, మేము పెద్దోళ్ళమా వీళ్ళు పెద్దోళ్ళ అని. అదిగో చూడండి <laughs> మళ్ళా వచ్చి మళ్ళా అడిగారు, ఏంటి సమస్య అని అడుగుతున్నా. చెప్పట్లే, ఏదేదో అడుగుతున్నారు. అసలు సమస్య ఏంటి అంటే నేను ఇంజెక్షన్ వేసుకున్నానా లేదా, అది వాళ్ళ ప్రశ్న. చూడండి, వాళ్ళ ఇంజెక్షన్ గురించి నేను అబ్జర్వ్ చేయాలంటే ఎలాగండి అంటే, ఇంజెక్షన్ అంటే ఇన్సులిన్ వేసుకోవాలి కదా, టిఫిన్ రెడీ అయిపోతుంది, ఇంకా ఇన్సులిన్ వేసుకున్నావా అని అడిగానండి. దానికి నేను వేసుకున్నానా లేదా నువ్వు చెప్పు. నేనేమో కిచెన్లో వంట చేసుకుంటున్నా, వాళ్ళు ఇన్సులిన్ వేసుకున్నారా లేదా అనేది నేను గమనించలా, అయినా నువ్వు చెప్పు, ఇంకంతే సమస్య. అదేనండి మా ఇద్దరి సమస్య. అందుకే గొడవ చేస్తున్నా, నేను అరుస్తున్నా, సైలెంట్లో పెట్టా, నా వాయిస్ మ్యూట్ చేశాను. ఇదిగోండి గ్యాస్ ఏమో ఆన్ చేసేసాను, అదేమో వేడెక్కిపోయింది. దాని పాటికి అది పక్కకు పెట్టేసి నా లోకంలో నేనున్నా. పెనం కనపడలేదండి. ఫ్రై చేద్దాం, రైస్ ఫ్రై వేపుదామంటే మసాలాలు వేసి వేపుదాము క్యారీర్కి అని పెనం కోసం వెతుకుతున్నానండి. ఇది వెలిగించున్నాను అనేది మర్చిపోయినా, పెనం కనపడలేదని పెనం వెతుకుతున్నా. అలాగుంటాయండి నా పరిస్థితులు. అదిగోండి ఇలాగ దీన్ని మర్చిపోతున్నాను, ఒకదాన్ని చేస్తే ఇంకోటి మర్చిపోతున్నా. నా పనులు చూస్తుంటే మీకు కామెడీగా ఉందో కోపం వస్తుందో, అమ్మమ్మ అమ్మ ఇలా చేస్తుంది అనుకుంటారో ఏమో. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. అదిగోండి తోడు పెడుతున్నానండి. పెరుగైతే మిగిలింది డబ్బాలో, గిన్నెలో వేసి పెట్టాను, మరి ఫ్రిడ్జ్లో పెట్టానండి, పుల్లగా అయిపోతుందని నైటు. అది తీసి కలుపుతున్నాను. తోడు పెట్టేసామనుకోండి, అలాగ సైడ్గా మూత పెట్టాము, కొంచెం వేడి తగ్గేదాకా ఉంచి దాని తర్వాత మూత పెట్టేసి బాగా చల్లబడిన తర్వాత మూత ఫుల్గా పెట్టేసామనుకోండి బాగా తోడుకుంటుంది. ఈరోజు అనగానే మబ్బు పట్టిందండి. లైవ్ చేస్తున్నప్పుడు లైట్గా చినుకులు పడ్డాయి ఒక 5 నిమిషాలు. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అమ్మ వర్షం పడుతుందంట కదా రేణిగుంటలో అని అడిగారు, తిరుపతిలో ఉండేవాళ్ళు. బాగా అబ్జర్వ్ చేస్తారండి, అమ్మ ఏమేం చేస్తున్నారు, అమ్మ ఎలా ఉన్నారు, బామ్మ ఎలా ఉన్నారు, లైవ్లో గోడల మీద ఏమేమి ఉన్నాయి, ఏమేమి తగిలిచ్చున్నారు ఫోటోలు అవన్నీ, వాల్ క్లాక్ పనిచేస్తుందా లేదా, ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. నాకు భలేగా నవ్వు సంతోషం కూడా వేస్తుందండి. పిల్లలు అందరూ ఒకేలాగా ఉండరు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. ఇదిగోండి రైస్కి ఈరోజు వెరైటీ రైస్ చేస్తున్నానండి. అల్లం వేస్తున్నానండి ఇందులో. అల్లము, జీలకర్ర, జీడిపప్పులు, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి వేసానండి. అన్నీ చెప్పేస్తున్నా, వేసేటప్పుడు చెప్పాలేమో కదా, కానీ నాకైతే తొందర ఎక్కువ అండి. కానీ నేను చేసేదేదో నేను చెప్తున్నానులేండి. నచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ ప్లీజ్. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. చూడండి కొంచెం షివరింగ్ ఉందండి ఫింగర్స్ నాకు. అదిగోండి పచ్చిశనగపప్పు వేసాను, కొంచెం ఎక్కువ జీలకర్ర, ఒక స్పూన్ ఫుల్ జీలకర్ర వేసానండి. ఒక బాక్స్కి రైస్ కదా, కొద్దిగా శాంపిల్కి మా వారికి కూడా పెట్టాలండి, లేదంటే చిన్నపిల్లల్లాగా అలిగేస్తారు మా వాళ్ళు. మా వాళ్ళు కాదు మా వారు. వాళ్ళకి ఏదైనా సరే పిల్లలతో పాటు ఆయనకి కూడా పెట్టాలి, లేదంటే నన్ను మర్చిపోయావు కొడుకుల్నే చూసుకుంటున్నావు అని ఉడుక్కుంటూ ఉంటారు చిన్నపిల్లల్లాగా. అందుకని కొద్దిగా వేసాను రైస్. ఎక్కువ అంటే ఒక బాక్స్కి సరిపడా ఇంకొంచెం ఒక హాఫ్ కప్పు, చిన్ని కప్పుతో హాఫ్ కప్పు రైస్ ఉంచాను, అంటే వేసాను. అందులో జీడిపప్పులు వేస్తున్నాను చూడండి. మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటుంది కదా పచ్చిశనగపప్పు జీడిపప్పులు అని. అల్లం అయితే మెత్తగా పేస్ట్ చేసి పెట్టానండి, అంటే దంచాను. చిన్న రోల్ బండి ఉందండి, దాంతో దంచుతాను మెత్తగా, బండ మీదే, స్టవ్ బండ మీదే దంచేస్తాను. అందుకేనండి రోజు కడుగుతూ ఉంటాను నేను, మురికి లేకుండా నీట్గా. అదిగోండి అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు కలిపి వేసేసానండి. ఇవి బాగా పచ్చి వాసన పోయేదాకా వేపాను. వేపిన తర్వాత కొద్దిగా ఇంగు వేసానండి. ఎలాగుంటుందో రైస్ అనుకున్నాను, సూపర్ టేస్ట్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. వేడి వేడి రైస్ని మనం ఏదైనా తినాలనిపిస్తే వెరైటీగా ఇలాగ చేసుకొని చూడండి. ఇదే ఫస్ట్ టైం నేను అల్లం వేసి జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి వేసి రైస్ చేయడము. రాత్రికి మా అబ్బాయి వస్తే ఏమంటాడో అడుగుతాను. నేనైతే తిని చూశానండి, ఆనియన్ వేయలేదు కదా, అందుకని నేను కూడా తిని చూశాను ఒక స్పూను. చాలా బాగుందండి. రేపు ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ రైస్ చేసేద్దాం అనుకుంటున్నాను. అంత యమ్మీ యమ్మీగా ఉందండి. ఒకసారి ఇంగు వేసాను కదా, కొద్దిగా వేసానా స్కిప్ అయిపోయిందా తెలియట్లే, వేసినట్టే ఉన్నాను. అదిగోండి. దాని తర్వాత రైస్ అండి. రైస్ కొద్ది మనకు కావాల్సినంత మసాలాలు వేసుకోవాలి, రైస్ని బట్టి మసాలాలు. అల్లం అయితే పచ్చి వాసన పోయేదాకా వేపుకునేయాలండి, అంటే రోస్ట్గా అయిపోకూడదు అల్లము, కొంచెం తడి ఉండంగానే ఈ రైస్ వేసేయాలండి. ఇంతకు ముందే వెయిట్ పోయింది రైస్, లేదంటే ముందే చేసేసి ఉండేదాన్ని. ఇదిగోండి వేడి వేడి రైస్ వేసేస్తున్నాను. ఏం కాదండి, చల్లారబెట్టి కూడా కొంతమంది వాడుతూ ఉంటారు కదా, అది మళ్ళీ వేడెక్కాలంటే టైం అవుతుంది. ఇలాగ వేడి రైసే వేసి తిప్పేస్తున్నాను. అయితే ఎక్కువసేపు వేపకూడదండి, మేకులు మేకులుగా అయిపోతుంది అన్నము. ఎందుకంటే వేడి మీద ఉంటుంది, ప్లస్ ఆయిల్లో వేపుతాం కదా, కాబట్టి ఎక్కువగా మాడినట్టు అయిపోతుందండి. అందుకనేసి అలాగ కొద్దిగా అదిగోండి మళ్ళీ గుర్తొచ్చింది, మా వారికి కూడా పెట్టాలి కదా కొద్దిగా శాంపిల్ అని, అందుకని మళ్ళీ కొంచెం తీసేస్తున్నాను. బాక్స్కి సరిపోయేట్టుగా ఉంది, మళ్ళీ ఆయనకి కూడా పెట్టాలి కదా అన్నట్టుగా. రైస్ అయితే పూర్తిగా ఇవ్వట్లేదండి, ఓన్లీ సండే మాత్రమే తింటున్నారు మా వారు రైసు. ఆ రోజు ఏదో ఒకటి స్పెషల్ ఉంటుంది కదా, దానికి అనుగుణంగా రైసు ఇస్తున్నాము. మిగతా రోజుల్లో షుగర్ కంట్రోల్ కావాలని రాగి ముద్దే చేసి పెడుతున్నామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కూరలు అయితే దేనికైనా సరే అనుగుణంగా చేసుకొని పోతూ ఉంటే చాలా బాగుంటాయండి కూరలు కూడా. మనం మసాలాలు ఎక్కువ వేయకపోయినా సరే అన్నీ సమపాళలు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. రైస్ అయితే సూపర్ టేస్ట్గా ఉందండి నేను చేసిన రైసు. కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూస్తారని ఆశిస్తున్నాను. అల్లము నేను వేసినట్టు అల్లము, ఇంగువ, పచ్చిమిర్చి, జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసాను. జీరా రైస్ బదులు అల్లం జీరా రైస్ రెండు, జీరా రెండు వేసి చేశానండి. చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఎలాగుందో ఈ జీరా ప్లస్ అల్లం కలిపిన రైస్కి కాంబినేషన్గా చిక్కుడుకాయ ఫ్రై అండి, బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఉట్టిగా కూడా తినేయచ్చండి, అంత యమ్మీ యమ్మీగా ఉంది. మీరు ఒకసారి నా వ్లాగ్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇదిగోండి రైస్ మొత్తం మీద తయారైన తర్వాత ఇలాగుంది. సూపర్ టేస్ట్ అండి. సెల్ఫ్ డబ్బా అయితే కొట్టుకోవడం లేదు, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుందండి. నేను తిని చూసిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై కూడా యమ్మీ యమ్మీగా ఉంది కదా. ఒక్క లైక్.